ఆర్మూరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద గల శ్రీ బాలాజీ ఇంటీరియర్ పీవీసీ ప్యానెల్ షాపును ఆర్మూరు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ప్రారంభించారు. షాపును ప్రారంభించేందుకు విచ్చేసిన ఆర్మూరు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డిని షాప్ యజమానులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి షాప్ యజమానులతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం షాప్ యజమాని రాజు మాట్లాడుతూ మారుతున్న కాలానికి అనుగుణంగా పివిసి ప్యానెల్ షీట్స్ అందుబాటులోకి రావడం జరిగిందన్నారు. ముఖ్యంగా ఈ ప్యానెల్ షీట్స్ పాత ఇల్లును కొత్తగా మార్చుకోవడానికి మరియు ఆఫీసుల్లో, హాస్పిటల్స్ లో, ఫంక్షన్ హాల్ ఉపయోగించుకోవచ్చని తెలిపారు. ఈ ప్యానెల్ షీట్స్ తక్కువ ఖర్చుతో ఎక్కువ కాలం మన్నిక ఇస్తుందన్నారు. కావున ఆర్మూరు పట్టణ ప్రజలే కాకుండా పరిసరాల గ్రామాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ షీట్స్ తైవాన్ నుండి ఇంపోర్ట్ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పట్టు చేతితో ఇట్లా పట్టు. నీ కూతురున్నదా? రా బేట.
చప్పట్లు కొట్టుర్రు మరి.
అది షాపులో ఇట్లా పట్టు.
సార్ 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 ఇటు.
ఓకే, రెడీ అన్న. అమర్ గిట్లా మీరు.
Sir sir sir.
Govinda Govinda.
బని బని
దిశాసర్వో రక్షతో అభివృద్ధి కంకణం విద్య యుద్ధం శుభదశ కంకణం కర్వోమి దాంపత్య జీవన ఎమ్మెల్యే గారు ఎందుకంటే లోక కళ్యాణార్థం ఉంటుంది కాబట్టి ఆయన మంచిగా ఉంటాడు.
బన్నీ, అరే బన్నీ, ఫోటోలు దిగు, ఫోటోలు దిగు.
ఆ ఉద్దేశం ఇది మంచిగా ఉండాలి.
వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ.
బాలాజీ పీవీ ఛానల్స్ ఆర్మూర్లో మాది నూతనంగా చేసుకున్నాం. ఎమ్మెల్యే గారిని ఆహ్వానించాము, వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మాది పీవీసీ ఛానల్ వచ్చేసి ఇది సిక్స్టీ ఎంఎం సిక్స్ ఎంఎం మందం.
చాలు.
దీన్ని ఏంటంటే ఫైర్ కానీ, ఇది మన ఇది వాటర్ ప్రూఫ్ కానీ, మళ్ళీ చెదలు కానీ ఇది ఏమి రాదు. ఇది మన జిప్సన్ కన్నా ఆ gypsum one one year one year and హాఫ్లో అది ఖరాబ్ అవుతుంటే కూడా ఇది పదిహేను సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల వరకు ఎక్కువ కూడా రిమార్క్ ఉండదు. ఇది మా మా ఇది దీని ఉన్న అందరు సద్వినియోగపరచుకోవాలని మా యొక్క దీన్ని ఎట్లుంటుంది అంటే water proof and fire proof, చెదలు కూడా రాదు. దీంతో మన బెనిఫిట్స్ ఏంటంటే ఎక్కువ కానీ జిప్సంతో మనకు ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి ఖచ్చితంగా దానికి ఏదైనా పదున కానీ ఏదైనా తగిలినా కానీ ఇట్లా కింద పడడం చేయడం సంవత్సరం లోపల సంవత్సరం లోపల ఖరాబ్ అవుతుంది. ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే పదిహేను పదిహేను పదహారు సంవత్సరాల వరకు దీనికి ఏ డ్యామేజ్ అన్నది కానీ ఇక్కడ అన్నది కానీ కాదు.